నమస్కారం. ప్రస్తుత పరిస్థితి ఎండ ఎంత తీవ్రంగా ఉందో మనందరం లైవ్లో అందరూ అనుభవిస్తున్నాము. వన్య ప్రాణులకు దప్పిక తీర్చే పుణ్యకార్యానికి మన శ్రీకారం చుట్టి ఇప్పటికి మూడు మూడో ప్రాంతం ఇది. ఫస్ట్ ప్రాంతం వచ్చేసి యోకపల్లి వనంలో మన అక్కడ తొట్ల ద్వారా మూగ ప్రాణులు అంటే కోతులు అక్కడ వన్యప్రాణులకంతా దప్పిక తీర్చడం జరుగుతుంది. రెండో ప్రాంతం వచ్చేసి బ్రహ్మంగారి మఠం పోయే రోడ్డు అంటే పూర్వ రోడ్లో ఆడ తొట్లు పెట్టి అక్కడ కానీ మనము అక్కడ వన్యప్రాణులకు కోతులు కంటే మిగతా ఏ అయినా సరే ఏ జీవులైనా సరే వాటికి మనము త్రాగునీరు అందిస్తూ వస్తున్నాం. ఇప్పుడు మూడో ప్రాంతం చూడండి, ఇక్కడ ఇది హైవే రోడ్ ఉంది, వెనక సైడ్ అంతా అడవి ప్రాంతం ఇదంతా. ఇది బద్వేల్ హైవే రోడ్డు. ఇక్కడ అంతా చూడి ఘాట్, ఇదంతా ఘాట్ సెక్షన్ అంతా. ఈ ఘాట్ సెక్షన్ లో చాలా అంటే లంకమల్ల ఏరియా అంతా ఇక్కడంతా కోతులు మిగతా వన్యప్రాణులు చాలా ఇక్కడ దప్పికి ఇబ్బందులు రోడ్డు మీదకి వస్తున్నాయి. ఎవరైనా నీళ్ళు ఇస్తా నీళ్ళు ఇస్తారని ఆలోచన వస్తున్నాయి. కానీ వాటికి కానీ దప్పిక తీరుస్తారని ఈరోజు మూడోసారి మూడో ప్రాంతం మనము ఇక్కడ వచ్చి ఈ తొట్టు చూడండి, ఈ తొట్ల ద్వారా మనం ఇక్కడ ఇక్కడ ఆరు తొట్లు అందుతుంది. ఇక్కడ ఈ రోడ్ సైడ్ అంతా ఈ ఆరు తొట్టు ద్వారా మనము అంటే ప్రతి ఏరియాకి వచ్చినప్పుడల్లా ఇక్కడ దీని వాటర్ అందించి దప్పిక తీరుస్తాము.
ఎవరైనా సరే చూసే మిత్రులు, మా Sri Vinayaka Foundation followers, ఇక్కడ వీకెండ్ పోయే మిగతా ప్రయాణికులందరూ మీ దగ్గర వాటర్ మిగులుతగిన ఇక్కడ ఈ తొట్లలో మీ ఇక్కడ నీళ్లు మీరు పోయడం వల్ల ఇక్కడ మూగ ప్రాణులు ఆక దప్పిక తీర్చడానికి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మాకు సహకరించి నుంచి దప్పిక తీర్చడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ మూగ ప్రాణులు కాపాడే బాధ్యత మనందరిది. Thank you. జై హింద్, జై భారత్.